అన్న మీరు చెప్పండి అన్న, మరి మీ పరంగా ఎలా ఉండబోతుంది?
సంక్రాంతి విజేత అంటే Chiranjeevi గారు అనుకుంటున్నాను.
Okay
Varaprasad movie first place, Rajasaab second place.
okay, second okay అంతే అంటారు.
మేమంతా
మరి Ravi Teja గారు, నవీన్ పోలిశెట్టి మీరందరూ వస్తా ఉన్నారు కదా మరి.
అన్ని సినిమాలు హిట్ అవ్వాలని కోరుకుంటున్నాము. సంక్రాంతి విజేత Chiranjeevi గారు అని నేను నమ్ముతున్నాను.
ఓకే అన్న, మరి ఈ సినిమాకి సంబంధించి అదే మనశంకర వరప్రసాద్ సినిమా ట్రైలర్ కూడా చాలా మంది ట్రోల్స్ చేస్తా ఉన్నారు. అంటే సగం మార్క్స్ అక్కడనే తగ్గిపోయాయి, సినిమా ఫ్లాప్ అయ్యేలా కనిపిస్తుంది అని చెప్పేసి అంటున్నారు. ఏమంటారు?
అనిల్ రావిపూడి సినిమాలు ఇప్పటి వరకు ఏమి ఫ్లాప్ కాలేదు కూడా. అన్ని ఆ సినిమాలు పాత సినిమాలు గత సినిమాలకు మించి సూపర్ హిట్ అవుతుందని నేను కోరుకుంటున్నాను.
ఓకే
Chiranjeevi గారు కూడా ఈ ఏజ్ లో 70+ ఇయర్స్ ఏజ్ లో ఎంత గ్రేస్ తో నయనతారతో పోటీ పడి డ్యాన్స్ వేయడం చాలా ఆనందించాల్సిన విషయం. అలాగే venkatesh గారు కూడా స్పెషల్ అపీరెన్స్ లో ఒక సాంగ్ లో వస్తున్నారు. ఇంకా అది కూడా ప్లస్ పాయింట్ ఈ సినిమా.
అవును, అతను
ఓకే
సినిమా ఏ వైపు చూసుకున్నా కానీ బ్లాక్ బస్టర్.
ఓకే.
చాలా మంది ఆ సినిమా పేరే పలకలేకపోతున్నారు సార్. ఒకసారి మీరు ఆ పేరు చెప్పి ఆ స్టోరీ ఏందో ఒకసారి చెప్పండి.
ఎవరు? Chiranjeevi కదా, మన శివశంకర వరప్రసాద్ అట సినిమా పేరు.
Chiranjeevi గారు చాలా మంది పలకలేకపోతున్నారు, చెప్పలేకపోతున్నారు
అది తెలుగు పేరే కదా అది. శివుడు శంకరుడు
వరప్రసాద్ అంటే సరిపోతుంది.
కదా. అసలు షార్ట్ కట్ ఎందుకు పెట్టలేదు అంటారు?
వరప్రసాద్. ఆయన సినిమాలన్నీ కొంచెం పెద్దగానే ఉంటాయి.
ఇక పొడుగ్గా
అనిల్ రావిపూడి టైటిల్స్ అన్ని కొంచెం లాంగ్ గా ఉంటాయి.
కానీ Chiranjeevi గారికి అంత పెద్ద పేరు లేదు
సింపుల్ గానే ఉంది కదా, ఏముంది వరప్రసాద్ అనేయండి, పలకలేని వాళ్ళంతా.
అంతే. వరప్రసాద్
అంతే.
మన శివశంకర్ వరప్రసాద్.
సుమారు ఎంత కలెక్ట్ చేయొచ్చు అన్న మరి ఈ పండక్కి?
బడ్జెట్ 200 కోట్లు అంటున్నారు, ఒక 400 కోట్లు రావాలని నేను కోరుకుంటున్నాను.
ఓకే Okay అన్న, మరి రాజా సార్?
400 crore rupees. Rajasaab అంటే తెలుసు కదా, ప్రభాస్ అంటే మినిమం 1 crore, sorry 1000 crores ఉంటుంది, 1000 కోట్లు ఉంటుంది ప్రభాస్ సినిమా.
ఓకే ఓకే అన్న.
బాహుబలి ఆ రోజుల్లోనే దాదాపు 2000 కోట్లు బాహుబలి 2 వచ్చాయి.
పైన పైన
ఆ సినిమా రిలీజ్ అయ్యి దాదాపు 5-6 సంవత్సరాలు అవుతుంది.
5.
Chiranjeevi గారు ఇండస్ట్రీలోనే పెద్ద ఆయన, ఈ రేట్లు ఏమైనా కంట్రోల్ చేయగలుగుతాడా ఆయన సినిమా కన్నా అని అంటున్నారు. చేయగలుగుతారంటారా కంట్రోల్?
ముందు హీరోలు రెమ్యూనరేషన్ తగ్గించుకోవాలండి, అప్పుడు రేట్లు కంట్రోల్లోకి వస్తాయి. హీరోలు, హీరోయిన్లు, మ్యూజిక్ డైరెక్టర్లు, విలన్లు వీళ్ళు తగ్గించుకోవాలి. వీళ్ళే 20 కోట్లు, 25 కోట్లు, 100 కోట్లు తీసుకుంటున్నారు. సినిమా టికెట్లు పెరగడానికి గల కారణం హీరోలు, హీరోయిన్లు, విలన్లు, మ్యూజిక్ డైరెక్టర్లు, డైరెక్టర్లే.
వీళ్ళే వీళ్ళే.
వాళ్ళ ముందు తగ్గించుకోవాలి.
తెలీదురా నాకు.
ఇప్పుడు గవర్నమెంట్లు కూడా కోర్టులు కూడా కంట్రోల్ చేయలేకపోతున్నాయి, చేయాల్సిందల్లా హీరోలే.
తగ్గించుకుంటే అప్పుడు సినిమా టికెట్
మరి పెద్ద హీరోలు స్పందించి ఏమైనా కంట్రోల్ చేస్తే సామాన్యుడు చూడగలుగుతారు.
ఎవరు స్పందించరు.
ఆగాగు, వానికి తీట పట్టిందా? జనం దగ్గర డబ్బు ఉన్నది వాళ్ళ కెరక.
అదా ఇప్పుడు వస్తున్నారు అది.
పాకిస్తాన్ పోతారు, తాగడానికి వైన్స్ బారు పోతారు. అవునా కదా?